కరోనా virus సృష్టించిన కల్లోలాన్ని ఎవ్వరూ మర్చిపోలేరు. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. కరోనా virus లాంటి మొండి బ్యాక్టీరియాలు, వైరస్లు మరిన్ని పుట్టుకొచ్చే అవకాశం ఉన్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. అవి వ్యాధి నిరోధకతను పొందిన సూపర్ బగ్స్గా మారుతాయి. వాటి వల్ల 2050 నాటికి 40 మిలియన్ల మంది చనిపోతారని కూడా కొత్త అధ్యయనాలు చెబుతున్నాయి. ఈ Superbugs యాంటీబయాటిక్లకు లొంగవని, తీవ్రమైన యాంటీబయాటిక్ నిరోధకతను కలిగి ఉంటాయని అధ్యయనం వివరిస్తోంది. ఈ ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడం కూడా కష్టతరంగా మారుతుందని చెబుతోంది. ఇది ప్రపంచ ఆరోగ్యానికి ముప్పుగా గుర్తించాల్సి వస్తోందని కూడా వివరిస్తోంది. antimicrobial resistance అంటే antibiotics మందులకు కూడా లొంగని bacteria, వైరస్లు అని అర్థం. 1990 నుంచి పోలిస్తే 2021 కల్లా ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షల మంది ఇలాంటి మొండి bacteria, వైరస్ల వల్లే మరణిస్తున్నట్టు ఒక పరిశోధన వివరించింది. ముఖ్యంగా శిశువులకు అంటువ్యాధులు సోకి వాటిని నియంత్రించలేక ఎంతోమంది 5 ఏళ్లలోపే మరణించినట్టు తెలుస్తోంది. అలాంటి మందులకు లొంగని ఇన్ఫెక్షన్లు మరిన్ని వస్తాయన్నది ఈ కొత్త అధ్యయనం ఫలితంగా తెలుస్తోంది. virus లేదా బ్యాక్టీరియాల వల్ల శరీరానికి ఇన్ఫెక్షన్లు సోకినప్పుడు అది ప్రాణాంతకంగా మారుతుంది. దానికి ఎలాంటి చికిత్సలు చేసినా కూడా అది తగ్గుముఖం పట్టకపోవచ్చు. antibiotics మందులను తట్టుకునే శక్తిని అవి పొందుతాయి. దీనివల్ల చివరికి ప్రాణాలు కోల్పోవాల్సి రావచ్చు. ఇలాంటి మరణాలు కాలక్రమంగా పెరుగుతూనే ఉంటాయన్నది కొత్త అధ్యయనం చెబుతున్న విషయం. 2050 నాటికల్లా ప్రపంచవ్యాప్తంగా 4 కోట్ల మంది కేవలం ఇలాంటి అంతుచిక్కని virus, బ్యాక్టీరియాల వల్లే మరణించే అవకాశం ఉంటుంది. 1990 నుంచి 2021 వరకు చూస్తే 70 ఏళ్ళు అంతకంటే వయసు దాటిన వారికి ఇలాంటి అంతుచిక్కని వైరస్లు సోకి 80%కి పైగా మరణించినట్టు అధ్యయనం కనుగొంది. ఇది ఇలాగే రెట్టింపు వేగంతో కొనసాగే అవకాశం కూడా ఉంటుందని అంచనా వేస్తోంది. కొత్త వైరస్లు, బ్యాక్టీరియాలు పుట్టుకొచ్చినట్టే కొత్త యాంటీబయాటిక్లను కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఉన్న యాంటీబయాటిక్లను తట్టుకునే శక్తి bacteria, వైరస్లు తెచ్చుకుంటున్నాయి. అలాగే కొత్త bacteria, వైరస్లను కూడా శక్తివంతంగా అదుపు చేయగల ఔషధాలను కనిపెడితేనే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. లేకుంటే ఏటా లక్షల మంది ఇన్ఫెక్షన్ల కారణంగా మరణించే అవకాశం పెరుగుతుంది. కానీ కొత్త యాంటీబయాటిక్లను కనుక్కోవడం అంత తేలికైన పని కాదు. అది ఎంతో ఖర్చుతో కూడుకుంది, అలాగే ఎంతో సమయం పడుతుంది. కాబట్టి ఇలాగే కొనసాగితే యాంటీబయాటిక్లు ఇంకా కనుక్కోని రోజుల్లో చిన్న చిన్న రోగాలకే ప్రజలు ఎలా పిట్టల్లా రాలిపోయేవాళ్ళో అలాంటి రోజులు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం లేకపోలేదు. తస్మాత్ జాగ్రత్త.